Hello viewers, welcome to Oneindia Telugu. మరికొద్ది నిమిషాల్లో హై వోల్టేజ్ మ్యాచ్కి టాస్ పడబోతుంది. ఈ క్రమంలోనే ఎవరి బలాబలాలంతా అనే దాని గురించి తీవ్ర ఉత్కంఠమైన చర్చ కూడా జరుగుతుంది. ఈ క్రమంలోనే అసలు dubai పిచ్ ఎలా ఉండబోతుంది, గతంలో మనకి అక్కడ బంగ్లాదేశ్ పైన మనం మ్యాచ్ ఆడున్నాం కాబట్టి ఆ పిచ్ మనకు అనుకూలంగా మారిద్దా, బౌలింగ్ కానీ స్పిన్ కానీ ఎలా పడబోతుంది, వీటితో పాటు పాకిస్తాన్ ప్లస్లు ఏంటి, అసలే ఒక స్టార్ ప్లేయర్ ఇంజూరీ అయ్యాడని తెలుస్తూ ఉంది. దీని గురించి ఇప్పుడు పూర్తిగా మనం డిస్కస్ చేద్దాము. సార్, ఫస్ట్ చెప్పండి, పాకిస్తాన్ ఎలా స్ట్రాటజీ అప్లై చేయబోతుంది, పాకిస్తాన్ టీం ఎలా ఉంది ఈరోజు?
యాక్చువల్గా ఒకసారి మీరు చెప్పినట్టు బలాబలాలు చూసుకున్నట్లయితే ఛాంపియన్స్ ట్రోఫీలో ఇప్పటివరకు ఇండియా పాకిస్తాన్ 5 సార్లు తలపడితే 3 సార్లు పాకిస్తాన్ గెలిచింది, 2 సార్లు మాత్రమే ఇండియా గెలిచింది. 2017లో మనల్ని చిత్తు చేసి పాకిస్తాన్ ఆ టైటిల్ని కూడా కైవసం చేసుకుంది. సో 2017 తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీలో మళ్ళీ మనం తలపడబోతున్నాం. అయితే ఒకవైపు భారత్ అంటే ఆ సెంటిమెంట్ని కంటిన్యూ చేస్తుందా? ఎందుకంటే మన భారత్ ఆట తీరు ఎలా ఉంటుందంటే ఒక్కసారి ఒకరి మీద నెగ్గి అంటే మంచి ఆత్మవిశ్వాసంతో వెళ్తుంటారు. కానీ ఇక్కడ ఏమైందంటే పాకిస్తాన్ చేతిలో మనం 3 సార్లు అదే ట్రోఫీలో ఓడిపోయినాం. సో ఈ నేపథ్యంలో ఎలా ఉండబోతుంది అన్న ఉత్కంఠ మీరు చెప్పినట్లయితే ఖచ్చితంగా ఉంది. సో పాకిస్తాన్కి ఒక మనకు అందుతున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక స్టార్ బ్యాట్స్మెన్ ఇంజూర్ అయినారు. మరి ఆయన మ్యాచ్ టైంకి వస్తారా రారా అనేది ఇంకా మనకు తెలియాల్సి ఉంది. ఇకపోతే ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తున్నటువంటి మాట ఏంటంటే భారత్ బ్యాటింగ్ ఆర్డర్లో పటిష్టంగా ఉన్నప్పటికీ కూడా బౌలింగ్ ఆర్డర్ మాత్రం కాస్తంత వీక్ అనే మాట అయితే మాత్రం మనకు పక్కా వినిపిస్తుంది. సో దీన్ని మనం కాదనలేము కూడా ఒకసారి, ఎందుకంటే మన బౌలర్స్ ఒక్కసారి అద్భుతంగా రాణిస్తున్నారు, ఒక్కసారి కొంచెం ఫెయిల్ అవుతున్నారు.
ఎస్
మొన్న చూసుకున్నట్లయితే బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో మనం విన్ అయినప్పటికీ కూడా అది ఎలాంటి విన్ అంటే చావు తప్పి కన్ను లొట్టపోయింది అంటారు కదా, ఆ టైప్లో విన్ అయ్యాం అనమాట. సో ఇక పాకిస్తాన్ అయితే మాత్రం ఏదైతే 3 సార్లు మన మీద గెలిచారో అదే ఒరవడిని కంటిన్యూ చేయాలని అయితే మాత్రం వాళ్ళు బాగా కసిగా అయితే గ్రౌండ్లోకి దిగే అవకాశం ఉంది. సో ఇక్కడ ఇక అసలు విషయం, ఎప్పుడైనా సరే ఏ మ్యాచ్లో అయినా కీలక పాత్ర ఎవరు పోషిస్తారంటే టాస్. సో టాస్ గెలుచుకున్న వాళ్ళు ఇక్కడ ఈసారి మాత్రం ఖచ్చితంగా బ్యాటింగ్ తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే భారత్ కనుక టాస్ గెలిచినట్లయితే ఖచ్చితంగా బ్యాటింగే తీసుకుంటారు. ఇటీవల జరిగినటువంటి బంగ్లాదేశ్ మ్యాచ్లో కూడా ఆ స్కోర్ని చేజ్ చేయడానికి మనం ఎంత ఇబ్బంది పడ్డారో మన వాళ్ళు తెలిసిన విషయమే. 47 ఓవర్లు పట్టింది 236 స్కోర్ చేజ్ చేయడానికి.
ఎస్
సో కాబట్టి ఈసారి ఆ తప్పిదం అంటే dubai పిచ్ ఎలా ఉందంటే స్లో పిచ్, మిడిల్ ఓవర్స్లో ఫాస్ట్గా రన్స్ చేయడం అనేది కాస్తంత కష్టమైన విషయం ఈ పిచ్ మీద. సో ఈ నేపథ్యంలో మొదట కనుక బ్యాటింగ్ తీసుకున్నట్లయితే భారీ స్కోర్ నిర్దేశించినట్లయితే పాక్ మీద కాస్త ఒత్తిడి పెంచవచ్చు అనేది ఒక టాక్.
దీంతో పాటుగా మనకి మీరు చెప్పినట్లు బౌలింగ్ డిపార్ట్మెంట్ వీక్గా ఉంది అని చెప్పి వినిపిస్తున్న తరుణంలో ఈరోజు ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నారని కొన్ని విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం కూడా అందుతుంది. ఇదే కానీ నిజమైతే హర్షదీప్ని టీంలోకి తీసుకునే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తుంది. హర్షదీప్ రాకతో టీంకి ఎలాంటి ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది?
ఇందాక మనం అనుకున్నాం సెంటిమెంట్ అని, మన ఇండియా టీంకి ఆ సెంటిమెంట్స్ ఎక్కువ.
ఒకవేళ విన్నింగ్ టీంనే కనుక కంటిన్యూ చేయాలి అనుకుంటే మాత్రం ఏదైతే బంగ్లాదేశ్తో ఆడిన టీం ఏదైతే ఉందో అదే టీంని ఖచ్చితంగా కంటిన్యూ చేస్తారు. ఎందుకంటే ఆ టీం మీద మనం విన్ అయ్యాం కాబట్టి ఆ మ్యాచ్లో. లేదు మార్పులు చేయాలి, స్పిన్కి అనుకూలంగా ఉంది అనుకుంటే మాత్రం జట్టులో మార్పులు జరిగే అవకాశం లేదు. అర్షదీప్ సింగ్కి రాణా ప్లేస్లో అర్షదీప్ సింగ్కి అవకాశం ఉంది. కాకపోతే మనం అనుకున్నట్టు సెంటిమెంట్, ఆ సెంటిమెంట్ కనుక వద్దులే ఎందుకు విన్నింగ్ టీంని ఇట్లా కంటిన్యూ చేద్దాం అనుకుంటే ఖచ్చితంగా ఆల్రెడీ స్పిన్నర్ జడేజా ఉన్నారు, అక్షర్ పటేల్ ఉన్నారు, బాగా స్పిన్ చేస్తున్నారు. కాబట్టి పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు నేను అనుకోవడం.
సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, సిరీస్ని ఛాంపియన్స్ ట్రోఫీలో 3-3తో సమం చేయాలని భారత్ ఉవ్విళ్ళూరుతున్న తరుణంలో టీం ఎలా ఉండబోతుంది, ఎంత స్కోర్ చేస్తే భారత్ గెలిచే అవకాశాలు ఉన్నాయి, పాకిస్తాన్కి ప్లస్ అయ్యే ఏంటి, ఇండియాకి మైనస్ అయ్యే ఏంటి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
Thank you.